Hi friends, welcome to Chinni kitchen. ఈరోజు గారెలు చేయబోతున్న పప్పులేమీ లేకుండా గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నైట్ మిగిలిపోయిన అన్నంతో గారెలు చేయబోతున్నా. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా అన్నం ఉంటే సరిపోతుంది, మనకి గారెలు రెడీ అయిపోతాయి. ఒక మిక్సీ జాలర్ తీసుకుని మిగిలిన అన్నాన్ని మిక్సీ జాలర్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న అన్నం పేస్ట్ని ఒక బౌల్లో తీసుకుని ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గారెల్లోకి చట్నీ చేసుకుందాం. టమోటా, ఉల్లిపాయ, కొత్తిమీర చట్నీ చేస్తున్నా. కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. టమోటా ముక్కలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా చింతపండు, కొన్ని వెల్లుల్లి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలి. టమోటా, కొత్తిమీర, ఆనియన్ చట్నీ రెడీ. ఇప్పుడైతే గారెలు వేసేస్తున్నా. ఆయిల్ వేడైన తర్వాత గారెలు వేసేసుకోవాలి. మీ ఇంట్లో కూడా అన్నం మిగిలిపోతే ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. చాలా బాగున్నాయి గారెలు అయితే.
చూడండి, గారెలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇవి వేరే ప్లేట్లో తీసుకుని మిగతాయి కూడా ఇలానే వేసేసుకోవాలి. మా బాబు అయితే గారెలు తింటాకి రెడీగా ఉన్నాడు. ఆడైతే టేస్ట్ చేసి చూస్తున్నాడు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి అంటున్నాడు. వీళ్ళిద్దరికైతే తెలియదు ఇవి అన్నంతో చేశానని. ఇవి నిజంగా పప్పుతో చేసిన గారెలాగే ఉన్నాయి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీ ఇంట్లో కూడా అన్నం మిగిలిపోతుంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. మిగిలిన అన్నంతో టేస్టీగా గారెలు అయితే రెడీ అయిపోయాయి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.